పండంటి మా కాపురంలోకి లక్ష్మి అనే మహిళ పని మనిషిగా వచ్చి మాయన మనిషిలా మారిపోయిందని అంటోంది సునీత. అసలు తనకు వచ్చినటువంటి సమస్య ఏంటి, ఎలాంటి న్యాయం కావాలని కోరుకుంటుందో తన్నే అడిగి తెలుసుకుందాం.
టూర్ వెళ్తుంటే మాకు యాక్సిడెంట్ అయింది.
ఓకే.
నాకు వెన్నుపూస ఇరిగింది.
మీకు మాత్రం వెన్నుపూస. ఓకే.
ఒక సంవత్సరం బెడ్ మీద ఉన్నాను నేను. దీంట్లో పని చేసడానికి లేరని చెప్పేసి ఒక అమ్మాయిని తెచ్చిపెట్టారు. కొన్ని రోజుల దాకా బాగానే చేసింది. తర్వాత అంతా ఇంకా వాళ్ళిద్దరు ఇది చేసుకుంటున్నారు.
ఓ, ఇంట్లో పనమ్మాయి
పని
అంటే ఏంటి, పెళ్లి చేసుకుంటా అంటున్నాడా ఏంటి?
చేసుకుంటా అంటున్నాడు.
అంటే మిమ్మల్ని వదిలేస్తారా?
మమ్మల్ని వదిలేస్తా అంటున్నాడు.
మరి అమ్మాయితో మాట్లాడేవా ఈ విషయాలన్నీ?
అమ్మాయితో మాట్లాడితే ఏం సమాధానం ఇస్తలేదు అమ్మాయి.
సమాధానం ఏమి ఇవ్వట్లేదు
కాదమ్మా, ఆవిడకి ఆళ్ళ ఆయనున్నాడు, అన్నీ ఉన్నాయి. నిన్ను ఎట్లా నిన్ను వదిలేసి ఆవిడని ఎట్లా పెళ్లి చేసుకుంటాను అంటున్నాడు.
కాదు. మరి పెళ్లి చేసుకుంటా అంటున్నాడు మా ఆయన అని చెప్పేసి నన్ను చెప్పావా?
అడిగితే నాకు ఇష్టమే అంటున్నాడు.
కళ్ళు ఎదురుగుంటే టూ మచ్ జరుగుతుందని అన్నావు అంటే ఏంటమ్మా, ఏం జరుగుతుంది కళ్ళు?
ఏం జరుగుతుందంటే ఇద్దరు రూమ్లోకి వెళ్ళడము చేయడము అలాంటివి చేస్తున్నారు. నేనేమో లెగలేని పరిస్థితి.
ఏం లేదు మేడం, అంతా అబద్ధం మేడం.
అబద్ధమా?
యాక్సిడెంట్ అవంత ముందు నుంచి నా మీద అనుమానం మేడం ఆమెకి.
అబద్ధం అయితే ఆవిడ ఇక్కడి వరకు ఎందుకు వస్తుంది చెప్పండి?
నేను బయటికి వెళ్ళినప్పుడు కిటికీలో చూడటం, డోర్కి వచ్చి డోర్ బయటకు వచ్చి చూడటం అలాంటివి చేస్తూ ఉండేది.
ఆవిడ మంచం మీద ఉంటే మీరు రూముల్లోకి వెళ్ళేవాళ్ళు అంటే ఎందుకు?
రూముల్లో వెళ్ళటం అంటే అది ఏమైనా శుభ్రం ఏమైనా చేయాలంటే తీసుకెళ్తాను మేడం.
వేలు పట్టుకుని తీసుకెళ్ళాలా, చీపురు కట్ట చేతికి ఇవ్వాలా?
సార్ మీరు ఇక్కడ ఏదో సీక్రెట్లు దాచేసి కవర్ చేసేద్దామంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఏం ఖాళీగా లేం కదా. మీరు నిజం మాట్లాడితేనే మీ ప్రాబ్లం ఏదైనా సాల్వ్ చేయగలం, కోర్టుల చుట్టూ తిరగకుండా ఆపగలుగుతాం. లేదండి నేను కోర్టుకే వెళ్తానంటే వెళ్దురు కానీ.
జరిగింది వాస్తవంగానే చెప్తున్నా మేడం, అలాంటిది
ఆ అమ్మాయితో మీకు అక్రమ సంబంధం ఉందా లేదా?
లేదు మేడం.
పెళ్లి చేసుకుంటాను అన్నారా లేదా?
పెళ్లి చేసుకుంటాను అనలేదు మేడం, ఆమె కావాలని అనుమానంతో చెప్తాను.
ప్రాబ్లమ్ సాల్వ్ అమ్మా, లేదంటమ్మా తీసుకుని వెళ్ళు మీ ఆయన.
ఇప్పుడు అమ్మాయిని పిలిపించి మాట్లాడండి.
అయిపోయా. అయ్యే అసలు మీ ఆయన చెప్తున్నాడు, నీ ముందే చెప్తున్నాడు, వినమ్మా కాస్త ఆగు, మీ ఆయన చెప్తున్నాడుగా, తీసుకుని వెళ్ళిపో.
అట్లనే చెప్తున్నారు.
హెల్పింగ్ అంటే ఏంటండి? దేనికి హెల్పింగు? ఇప్పుడు ఇంటి పని వంట పని వరకు హెల్పింగు, శారీరకమైనటువంటి సుఖం భార్య ఇవ్వలేనటువంటిది కూడా ఆవిడ దగ్గర నుంచి తీసుకోవటం హెల్పింగా? ఆ వర్జన మీరు చెప్తున్నారు హెల్పింగ్ అంటే? చెప్పండి.
ఏం లేదు సార్, అది అలాంటిది ఏం.
సునీత గారు చెప్పింది నిజమేనండి. సునీత గారు చెప్పింది నిజమే.
మీకు అతనికి అక్రమ సంబంధం ఉంది అంటున్నారు.
అవును.
బెడ్ మీద ఉన్న ఆవిడ పాపం పని చేస్తున్నాడు మా ఆయన, పిల్లల్ని చూసుకుంటున్నాడు అన్న జాలితో ఉంటారు ఏ ఆడవాళ్ళైనా సరే.
ఎలా హింసిస్తుంది, ఎలా వేధిస్తుంది చెప్పండి? ఆయన వింటాడు అలాగా చెప్తే?
ఆయన మాత్రం చెప్పింది అదేనండి. ఎందుకంటే నేను కూడా చూస్తూ ఉండేదాన్ని కాబట్టి ఆవిడ
ఎలా వేధించింది చెప్పండి? ఆ అమ్మాయి
నోటుకొచ్చినట్టు పిలుస్తుందండి. ఒక మర్యాద
ఎలా పిలుస్తుంది చెప్పండి? చెప్పండి, ఒక మాట చెప్పండి.
ఆయన పేరు పెట్టి పిలవటం, ఒరే ఇట్రా అని పిలవటం, ఇలా తన ఇష్టం నోటుకొచ్చినట్టు మాట్లాడేది.
ఆవిడకి ఏమైనా పిచ్చి పట్టిందా అలా పిలవడానికి?
నీ ఇష్టం వచ్చినట్టు అరిచేది మేడం ఆవిడ.
నీకెందుకు వాళ్ళ ఆయన్ని 1,90,000 భాషలతో పిలుచుకుంటది.
ఆయన ఏంటంటే నాకేం చెప్పారంటే ఆవిడ పనికిరాదు కాబట్టి నన్ను పెళ్లి చేసుకుంటాను కూడా మాట ఇచ్చారు.
ఓహో, డబ్బుల కోసం ఆ అబ్బాయి ఆల్రెడీ తెలిసి కూడా వాళ్ళ ఆవిడ్ని అరేస్తున్నాడు. వీళ్ళు నిజంగా పెళ్లిళ్ళు చేసుకునే టైపు కాదు, వాళ్ళిద్దరూ కలిసి జనాల్ని ట్రాప్ చేసే టైపు.
మరి తెలీదని ఎందుకంటున్నావు నువ్వు? తెలీదనే సమాధానం ఏంటి? పిల్లం ఎక్కడికి వెళ్తుందో తెలీదా? ఏ పనికి వెళ్తుందో తెలీదా?
అక్కడ పనిలో పెట్టింది ఆయనే మేడం, తీసుకెళ్ళి నన్ను.
అతనికి తెలుసండి, అతనికి తెలుసు.
పనిలో పెట్టావు అక్కడ.
నేను ఎప్పుడు పనిలో పెట్టాను మిమ్మల్ని?
ఏ అబద్ధాలు చెప్పకు, గొప్ప మీద ఒక్కటి ఇచ్చేవాళ్ళు లెక్క.
ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్యాకుల గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే సార్. మరి ఈ రోజు తన సమస్య చెప్పుకోవడానికి సునీత గారు ఇక్కడి వరకు వచ్చారండి. మరి ఆవిడ సమస్య ఏంటనేది అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి సునీత గారు.
15 సంవత్సరాలు అయిందండి పెళ్ళి అయ్యి.
ఓకే.
మాకు ముగ్గురు పిల్లలు. ప్రైవేట్ జాబ్ చేస్తారు.
మీ వారు ప్రైవేట్ జాబ్ చేస్తారు. ఎక్కడ?
మామూలుగా కంపెనీలో చేస్తారు, అమీర్పేటలో.
ఎక్కడ, ఏ ఊరు మీది?
మాది చర్లపల్లి.
చర్లపల్లి. ఓకే.
అయితే ఇట్లా టూర్ వెళ్తుంటే మాకు యాక్సిడెంట్ అయింది.
ఓకే.
నాకు వెన్నుపూస ఇరిగింది. ఆ పిల్లలు అతను బాగున్నారు.
మీకు మాత్రం వెన్నుపూస ఇరిగింది. ఓకే.
ఒక సంవత్సరం బెడ్ మీద ఉన్నాను నేను. దీంట్లో పని చేసడానికి లేరని చెప్పేసి ఒక అమ్మాయిని తెచ్చిపెట్టారు. కొన్ని రోజుల దాకా బాగానే చేసింది. తర్వాత అంతా ఇంకా వాళ్ళిద్దరు ఇది చేసుకుంటున్నారు.
ఇంట్లో పనమ్మాయి.
పని.
ఇది మీ వారిని అడిగారా మరి ఏంటి విషయం
అడిగాను. చాలా ఎక్కువ చేస్తున్నాడండి బాగా.
మీ ముందే?
నా ముందే. నువ్వు బెడ్ మీద ఉన్నావు, నీకేది రాదు, నీకేది పోదు, ఏమి లేదు, నీకెందుకు మాట్లాడతావు నువ్వు, అన్నీ చేస్తున్నా నేనే అని చెప్పేసి సీరియస్ అవుతున్నారు.
క్రితం అండి, ఎందుకంటే ఇప్పుడు బాగానే ఉన్నారు కదా.
ఇప్పుడు సంవత్సరం అయిపోయింది.
సంవత్సరం బట్టి మీరు సెట్ అయిపోయారు. సెట్ అయిపోయిన తర్వాత కూడా ఇది కంటిన్యూ అవుతుందా? అందుకని చెప్పేసి ఇక్కడ చెప్పడానికని వచ్చారు. ఇంట్లో పిల్లలు వీళ్ళందరూ ఉన్నారు, అయినా అలాగే చేస్తారు.
అయినా అలాగే చేస్తున్నారండి.
అయ్యో, మరి ఇంట్లో మీ పెద్దవాళ్ళు ఎవరు లేరా?
చిన్న పిల్లలు. ఎవరు మాట్లాడినా వింటలేరండి.
వినట్లేదు.
నాకు బాగాలేదని చెప్పేసి ఇంకా వాళ్ళకి ఏదో ఒకటి సాకు చెప్పేస్తున్నాడు. అలా జరుగుతున్నది.
సో ఇప్పుడు ఏ న్యాయం కోసం అని వచ్చారు ఇక్కడికి మీరు?
అదే అమ్మాయి ఉంటే ఎట్లా అండి, మాకు
ఆ అమ్మాయిని పంపించేసి మీ వారిని మీతో పాటు పంపించేయాలి.
అమ్మ 1 year నుంచి క్యూర్ అయింది అంటున్నారు కదా, ఫిజికల్ రిలేషన్ కి పనికొస్తారని చెప్పారా డాక్టర్? లేకపోతే ఇంకొంతకాలం
అదేమీ లేదండి, ఏమి లేదు, వాళ్ళు ఏం చెప్పలేదు.
పర్వాలేదన్నారు.
పర్వాలేదు అన్నారు. ఈ లోపే అక్కడ ఉన్న మీరు బెడ్ మీద ఎంతకాలం ఉన్నారు? 1 year, 2 years, 3 years?
1 year ఉన్నామండి.
1 year ఉన్నారు. ఈ 1 ఇయర్లోనే ఆ అమ్మాయితోటి అన్ని ప్రొసీడింగ్స్ నడుస్తున్నాయి.
అన్నీ అయిపోయినాయి. నేను వదిలేను అంటున్నాడు.
ఆ అమ్మాయిని వదలను అంటున్నాడా? ఇప్పుడు ఇంకా మీ ఇంట్లోనే ఉందా? వెళ్ళిపోయిందా?
మా ఇంట్లోనే వస్తుందండి. వస్తుంది, వెళ్తుంది.
వస్తుంది, వచ్చి వెళ్ళిపోతుంది డైలీ. ఇంకా మీరు ఆల్రెడీ ఇప్పుడు మీకు అవసరం లేదు కదా, ఇంకా రావడం ఎందుకు?
అవసరం లేకున్నా కానీ వస్తుంది. అదే రమ్మంటున్నారు, వస్తున్నారు. నీకు చేత కాదు కదా చెయ్యని కొన్ని రోజులని అంటున్నారు.
ఏం పని? ఇంట్లో పనా?
ఇంట్లో పని.
ఆ అమ్మాయి ఊరు, పెళ్ళయిందా, పిల్లలు ఉన్నారా, ఏ ఊరు నుంచి వచ్చింది?
పెళ్ళయింది, భర్త ఉన్నాడండి.
భర్త ఉన్నాడు. మరి భర్తకి చెప్పారా మీరు మీ అమ్మాయి వచ్చి ఇలా పనిలో పెట్టుకుంటే కనుక ఏకంగా ఇక్కడికి వచ్చి ఇప్పుడు సెటిల్ అయిపోయిందని?
చెప్పాను. చెప్తే మా ఆవిడ చాలా మంచిది, మా ఆవిడ మీద మీరే ఇట్లా చేస్తున్నారు,
ఓ, మీ మాటలు నమ్మట్లేదు ఆయన.
నమ్మట్లేరు.
ఆహాహా.
మరి మెడ పట్టుకుని బయటికి గెంటొచ్చు కదమ్మా అమ్మాయిని.
గంటితే ఎట్లా గంటానండి, మా వారు ఊరుకుంటలేరు కదా.
సరే, అప్పుడు మీ ఆయనతోనే మాట్లాడించవచ్చుగా వాళ్ళ ఆయన్ని, ఏమయ్యా ఈడు చెప్తున్నాడు ఇను అని.
ఏడుంటాడంటే అతను వస్తలేడు మాట్లాడ.
అతను అసలు నమ్మడానికి అతను రెడీగా లేడు ఫస్ట్. వాళ్ళ ఆవిడ గొప్పది అని ఆయన ఫీలింగ్. సరిపోయి.
ఆవిడకి పిల్లలు ఉన్నారా?
లేరండి.
పిల్లలు ఏం లేరు. ఎంత ఉంటుంది వయసు ఆ అమ్మాయి సుమారుగా?
ఇది ఉండొచ్చండి, ఒక 30 సంవత్సరాలు ఉండొచ్చు.
30.
ఏమనిపిస్తుంది నీకు? తప్పు ఎవరిది? మీ ఆయన తప్పు అనిపిస్తుందా? మీ ఆయన ఇలాంటి 16 సంవత్సరాలు ఇలాంటి అలా కదా ఇలాంటి వ్యవహారాలు ఇంతకుముందు నడిపించాడా మీ వారు?
ఎవరిది తప్పని ఎలా చెప్పగలరు? లేదండి. ఇంతకుముందు బాగా చూసుకునేటోడు, మంచిగా ఉండేవాళ్ళం, ఫ్యామిలీ బాగుండేది, ఎక్కడికి వెళ్ళినా అందరం కలిసి వెళ్ళేవాళ్ళం, చాలా బాగుండేది.
ఇదే ఫస్ట్ టైం.
ఎన్ని ఇయర్స్ అయింది మీ మ్యారేజ్?
15 సంవత్సరాలు.
15 సంవత్సరాలు.
మరి పిల్లలకి అంత పెద్ద వయసు ఉంటుంది కదమ్మా, పిల్లలకి అర్థం అవుతుందా ఇది ఏం జరుగుతుంది ఇక్కడ? పిల్లల వరకు వెళ్ళిందా?
స్కూల్కి వెళ్ళిపోతారు కదండి, ఎవరు ఉండరు కదా.
ఇంకా పిల్లల వరకు రాలేదు ఇష్యూ. మీరిద్దరు ఏమీ రచ్చ చేసుకోలేదు పిల్లలు ఎదురుకుంటా.
చేసా అంటే పిల్లలు లేనప్పుడే చేసుకున్నాం, పిల్లల ముందు మేము ఏమి చేసుకోవాలి.
పెద్దవాళ్ళని పిలిచినా కూడా పిల్లలు లేనప్పుడే పిలిచారు. ఇతనికి బుద్ధి చెప్పడానికి ట్రై చేశారు, ఇతను వినట్లే.
వినట్లేదు, ఆమె కావాలంటున్నాడు, మేము వద్దంటున్నాం.
నీకెవరిది తప్పు అనిపిస్తుందమ్మా? అమ్మాయి తప్పు అనిపిస్తుందా, నీ భర్త తప్పు అనిపిస్తుందా?
నా భర్తదే తప్పు ఉంటుంది, అమ్మాయిది ఎలా తప్పు ఉంటుంది, పని చేయడానికి వచ్చిన అమ్మాయి అంటారు.
అదే మీ భర్త వదిలేస్తే ఆఫ్టర్ ఆల్ ఈ విషయం ఆయనే వదలటలేదు, పట్టుకునేది. మీ బంగారం కరెక్ట్గా లేదు కదా ఇక్కడ అని.
అంటే ఏంటి, పెళ్లి చేసుకుంటా అంటున్నాడా ఏంటి?
చేసుకుంటా అంటున్నాడు,
అంటే మిమ్మల్ని వదిలేస్తారా?
మమ్మల్ని వదిలేస్తా అంటున్నాడు.
అయ్యో,
ఈ 15 ఇయర్స్ బట్టి భార్యాభర్తలుగా మీ ఇద్దరి మధ్య ఎటువంటి గొడవలు లేవమ్మా వాస్తవానికి?
లేవండి, ఏమీ లేవు, మంచిగా ఉండేటోడు.
నిజంగా మళ్ళీ అతను శ్రీనివాస్ని అడిగితే ఇంకేమైనా చెప్తాడేమో మీ గురించి.
లేదండి, మేము మరి ఇంకా తెలీదు.
మరి అమ్మాయితో మాట్లాడేవా ఈ విషయాలన్నీ?
అమ్మాయితో మాట్లాడితే ఏం సమాధానం ఇస్తలేదు అమ్మాయి.
సమాధానం ఏమి ఇవ్వట్లేదు.
కాదమ్మా, ఆవిడకి వాళ్ళ ఆయన ఉన్నాడు, అన్నీ ఉన్నాయి, నిన్నే అట్లా నిన్ను వదిలేసి ఆవిడని ఎట్లా పెళ్లి చేసుకుంటాను అంటున్నాడు.
కాదు, మరి పెళ్లి చేసుకుంటా అంటున్నాడు మా ఆయన అని చెప్పేసి నన్ను చెప్పావా?
అడిగితే నాకు ఇష్టమే అంటుంది అమ్మ.
మరి వాళ్ళ ఆయన వదిలేస్తుందంట.
ఇంకా అది వాళ్ళు మాట్లాడుకోవాలి, అది నా దాకా రాదు కదండి.
వారిని.
నీకు చెప్పడం అయితే అలా చెప్తున్నారు.
నాకు చెప్పడం అలా చెప్తున్నా.
అంటే అట్లా చెప్తే అన్నా నువ్వు నోరు మూసుకొని ఊరుకుంటావు, ఆ అమ్మాయిని ఎంటర్టైన్ చేయొచ్చు, అరే డైవర్స్ ఇచ్చేదానికంటే ఆయన తిరిగితే తిరగని అని అనుకుంటావేమో అని ఆయన ఫీలింగ్. ఎందుకంటే నీకు ఆరోగ్యం బాగోలేదు, అంత హెల్త్ ప్రాబ్లమ్స్, ముగ్గురు పిల్లల్ని వేసుకొని నువ్వు బయటికి వెళ్ళలేవు కాబట్టి ఏం చేసుకుంటుందో చేసుకొని అనేది ఆయన డేర్ చేసి మాట్లాడుతున్నా. ఇది ఇక్కడికి ఎందుకు వచ్చారమ్మా, మీకేం కావాలి?
మాకు అతను మాతో ఉండాలండి, ఆ అమ్మాయిని వదిలేయాలి.
నేను ఉండను వదలను అంటే ఏం చేస్తావు మరి?
వదిలేయండి. వదలకపోతే ఎట్లా అండి? మాకు పిల్లలు ఉన్నారు, మరి నాకు హెల్త్ బాగోదు.
సో నీకు ఒకటే టార్గెట్, ఆయన ఖచ్చితంగా అమ్మాయిని వదిలేసి ఉండాలి అనేది నీ టార్గెట్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.